Good morning friends, jaggu TALKS స్వాగతం. మీ అందరికి కూడా ugadhi శుభాకాంక్షలు అండి. జనరల్గా ugadhi రోజున మనందరం కూడా చక్కగా స్నానం చేసి దేవుడికి నమస్కారం చేసుకుని panchanga sravanam వింటాం. ఆ తర్వాత మనందరికీ చాలా ఆసక్తికరమైన అంశం ఏంటంటే రాసు ఫల రాసు ఫలాలు చూసుకోవడం. అంటే మన ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజ్యపూజ్యం ఎంత, అవమానం ఎంత అని మనం చూసుకుంటూ ఉంటాం. జనరల్గా ఇదంతా మనకి చాలా ఆసక్తికరంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే కొంతమంది దీంట్లో ఆదాయం కన్నా వ్యయం ఎక్కువ ఉంటే కొంచెం బాధపడడం, రాజపూజ్యం కన్నా అవమానం ఎక్కువ ఉంటే కొంత సైకాలజికల్గా డిస్టర్బ్ అవడం నేను చాలామందిలో చూశానండి. ఇక్కడ మీరే ఎప్పుడు కూడా మనకి ఈ పంచాంగ ఇది రాసు ఫలాలు ఎలా ఉన్నా సరే మీరు పెద్దగా డిసప్పాయింట్ అవ్వట్లేదండి. అసలు ugadhi తాలూకా స్పిరిట్ని మనం ముందు అర్థం చేసుకుంటే మన చిన్న చిన్న విషయాలకి బాధపడం. ugadhi స్పిరిట్ ఏంటంటే మన జీవితంలో అన్నీ కూడా అంటే కష్టం, దుఃఖం, మంచి చెడు అన్నీ కలిపితేనే మన జీవితం. సో మన మానసిక పరిస్థితి అన్నిటిని ఫేస్ చేసే విధంగా సిద్ధం చేసుకోవాలన్నదే ugadhi పండుగ తాలూకా మీనింగ్ అండి. అంటే ugadhi పచ్చడి తాలూకా మీనింగ్ మన పెద్దలు చెప్పింది అదే. కాబట్టి మనకేదో రాజపూజ్యం తక్కువ ఉంది, అవమానం ఎక్కువ ఉంది, లేదంటే వ్యయం ఎక్కువ ఉంది, ఆదాయం తక్కువ ఉంది, ఇవేం మీరు పట్టించుకోకర్లేదు. మరో విషయం ఏంటంటే భగవంతుడు కాలస్వరూపుడు అండి. మన కాలాన్ని డిఫరెంట్ విధాలుగా మనం విడగొట్టుకున్నాం. ఈ విధంగా చూసుకుంటే ugadhi అన్నది కాలానికి చిహ్నం అన్నమాట. కాలాన్ని మనం ఎంత బాగా సద్వినియోగపరుచుకుంటే మన జీవితంలో అంత ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశం ఉందండి. కష్టాలు, నష్టాలు, మంచి చెడు అన్నది ఎప్పుడూ ఉంటాయి జీవితంలో. సో వాటిని మనం పెద్దగా పట్టించుకోకుండా మనం చేయవలసిన పని ఏంటి, కాలాన్ని మనం ఎంత బాగా సద్వినియోగపరుచుకుంటాం దాని మీదే మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది. సో భగవంతుడు కాలస్వరూపుడిని ఎందుకన్నారంటే కాలాన్ని మనం ఎంత బాగా వినియోగించుకుంటే భగవంతుడిని మనం ఎంతగా సేవిస్తున్నట్టు అండి. అంటే భగవంతుడిని అంతగా కొలుస్తున్నట్టు. అంటే మన కాలానికి వాల్యూ ఇస్తే భగవంతుడికి వాల్యూ ఇస్తున్నట్టు. సో ఎప్పుడైతే మనం భగవంతుడికి వాల్యూ ఇచ్చామో భగవంతుడి ఆశీస్సులు మన మీద కంపల్సరీ ఉంటాయండి. భగవంతుడి ఆశీస్సులు ఉంటే మీరు చెప్పండి, మనం సాధించలేనిది ఏముంటుంది చెప్పండి. మనం ఏమనుకుంటే అది సాధించవచ్చు. అందుకే నేను టోటల్గా మీకు చెప్పేదంటే కాలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాలం భగవత్ స్వరూపం. కాలంతో పాటే అన్నీ జరుగుతుంటాయి. కాబట్టి మీరు ప్రతి సెకండ్ని, ప్రతి మినిట్ని, ప్రతి గంటని, ప్రతి రోజుని చాలా క్వాలిటీగా వాడుకునే ప్రయత్నం మనం ఈ రోజు నుంచే చేద్దామండి. తద్వారా మన జీవితంలో సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో చక్కగా మనం ఉండే అవకాశం ఉంది. సో మరొకసారి మీ అందరికీ ugadhi శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ భగవంతుడు మంచి చేయాలని, మీ మీ రంగాల్లో ఉన్నత స్థానాల్లో ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నానండి. Thank you, thank you so much.